అన్నాడు.
అందరు అక్కడ నుండి రావాలా?
కార్తీక మాసం మన చిలుకూరు అభయాంజనేయ స్వామి దేవాలయం మరి అన్నదాన కార్యక్రమం ప్రారంభించి ఐదు సంవత్సరాలు పూర్తి అయింది. అప్పుడు కూడా కార్తీక మాసంలో ప్రారంభించుకోవడం జరిగింది. పన్నెండవ తారీఖు నాడు కరెక్ట్ మళ్ళీ ఇవాళ పన్నెండవ తారీఖు అయితే ఇప్పుడు రెండో వారం వచ్చినప్పుడు మొదటి వారం స్టార్ట్ చేశాం.
ఇక్కడ నిలబడట్లే. మొత్తాన్ని అయ్యగారు వాయిస్తో పాటు జనాన్ని కవర్ చే అది మనం చూపిద్దాం.
ఆ విధంగా ఈ ఈరోజు కార్తీక మాసం రెండవ మంగళవారం సందర్భంగా మన దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని చేయించినటువంటి భక్తులు చిలుకూరు వాసవులు కొడాలి సుందరయ్య జయమ్మ గారిని, కోదాడ వాసులు గద్దె శ్రీనివాసరావు పద్మ దంపతుల వాళ్ళు, తర్వాత కోదాడ వాసవులు చల్లా వెంకటేశ్వరరావు గారు, పద్మమాల గారు, తెలగొండ సూర్యనారాయణ గారు, పద్మావతి గారు, చిలుకూరు వీరు అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి వారు.
కానీ మొత్తం ఇది ఇట్లా పక్క ఇట్లా పట్టుకో పిన్ని, చెప్తా.
అలాగే వీరు కాకుండా మన
తీసినమ్మా, ఎందుకు మమ్మల్ని తిట్టాను? వీడియో లెంత్ ఎక్కువైంది. నేను రాలేదా అక్కడ?
అన్నదాన కార్యక్రమం ఆఫ్ చేయడం జరిగింది. వారు కూడా తుమ్మల సురేంద్ర రెడ్డి గారు, తుమ్మల సురేందర్ రెడ్డి లక్ష్మీ దంపతులు ధర్మపత్ని వారు. శ్రీ సురేందర్ రెడ్డి గారు చింతలపాలెంలో ఎంఆర్ఓ గారుగా పనిచేస్తున్నారు. వారు అనుకోకుండా నిన్న ఫోన్ చేసి అప్పటికప్పుడు అన్నదాన కార్యక్రమం అన్నారు. వారి కోసం ఈ రోజు ఇప్పుడు ఈ ఆలస్యమైంది. ఇప్పుడే ఫోన్ చేశారు వారు. అన్యథా భావించకండి, మీరు ప్రారంభించండి, కొంచెం ఆలస్యం అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. అందుకని ప్రారంభించడం జరుగుతుంది. తుమ్మల సురేంద్ర రెడ్డి లక్ష్మీ దంపతులు, రిషికేశ్ రెడ్డి కుమారుడు, తల్లి అనసూయమ్మ గారు, కృష్ణారెడ్డి తండ్రి, యాసాల గోత్ర వంశీయులు. వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మరి ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి విశేషంగా స్పందించినటువంటి దాతలందరూ కూడా సకల శుభాలు కలగాలని కూడా రాంబాబు గారు కూడా సహకరించారు. ఇంకోరు లక్ష్మీ గారు వాళ్ళు తదితరులు భక్తులు. మరి అదేవిధంగా ఈ అన్నదాన కార్య దయచేసి మాట్లాడకండి. ఈ అన్నదాన కార్యక్రమానికి విశేషంగా మీ వంతుగా ఎంతో కొంత స్వామివారికి సమర్పించుకోవచ్చు. ప్రతి వారం కూడా దాదాపు ఐదు ఆరు వందల మంది అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరిస్తున్నారు, అన్నప్రసాదాన్ని. మరి ఇప్పుడు వచ్చినటువంటి భక్తులంతా కూడా దయచేసి చెప్పులు లేకుండా రావాలండి. కొంతమంది చెప్పులు వేసుకొని వస్తున్నారు. అన్నప్రసాదం ఇది భగవంతుడి దగ్గర స్వీకరించేటటువంటిది, మనం ఫంక్షన్కు రాలేదు కాబట్టి ముందుగా మనకు అయ్యప్ప స్వాములు వచ్చారు. గత సంవత్సరం ఐదు సంవత్సరాల క్రితం ఇదే పన్నెండో తారీఖు నాడు కార్తీక మాసము ఇవాళ పదమూడు అదే రోజున ఈ రోజు ప్రారంభించుకోవడం. ఆ రోజు కూడా అయ్యప్ప స్వాములతో ప్రారంభించాం. ఈ రోజు కూడా మళ్ళీ అయ్యప్ప స్వాములు కూడా వచ్చారు, పోయిన వారం కూడా వచ్చారు. వారికి సకల శుభాలు కలగాలని, వచ్చినటువంటి భక్తులు కూడా శుభం కలగాలనుకుంటూ మరి ఒక ప్రసాదంగా భావించి భావించి స్వీకరించండి. అంతేగాని అన్నం ఉడకలేదని, మాడిందని, పప్పు బాగాలేదు, ఉప్పు కారాలు సరిపోలేదు అని ఎవరిని కూడా మనం ఉద్దేశించి అనకూడదు. అన్నప్రసాదం కాబట్టి ఎంతైనా ఉన్నా కూడా ఎలా ఉన్నా తినేయాలి. ఇంట్లో వంట చేస్తేనే మనం అనలేము, ఎందుకంటే ఎట్లా ఉన్నా కూడా తినాలి కాబట్టి. కాబట్టి అన్నప్రసాదం కాబట్టి ఇక్కడ ఎలా ఉన్నా కూడా అన్నప్రసాదం స్వీకరించాలి. ఎందుకంటే మనకంటే ముందే కూడా లోపల ఉన్నటువంటి సీతారాములు, ఆంజనేయ స్వామి వీరంతా కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. వారంతా వారు ఎంగిలి పడ్డ తర్వాత అన్నప్రసాదం ఎలా ఉన్నా కూడా మనం స్వీకరించాలి, భగవత్ ప్రసాదం కాబట్టి. భక్తులంతా కూడా నిశ్శబ్దంగా క్రమ పద్ధతిలో రాండి, దయచేసి మీద పడకండి. ఎవరు కూడా చెప్పులు లేకుండా రాండి. ముందుగా అయ్యప్ప స్వాములకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈనాడు అన్నదాన కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు, దాతలకు అందరికీ కూడా సకల శుభాలు కలగాలని ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శరణాయ గురు సమయ కామాన్ కామ కామాయ మక్షం కామేశ్వర వై సున్నాదాదు కుబేరాయ వై స్వర్ణాయ మహారాజాయ నమః. శతమానం భవతి సదా యః పురుషేంద్రాయ సేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. అందరూ కూడా నిదానంగా రండి, కొట్టుకోకండి దయచేసి. అందరికీ వస్తుంది. ఒకవేళ సరిపోకున్నా కూడా అన్న ప్రసాదాలు ఏవి కూడా పారేయకండి దయచేసి. ఇంకో విషయం, విస్తరాకులన్నీ కూడా ఒక పక్కకు వేయండి, తీసుకుపోయి. దయచేసి భక్తులు ఒక ఫంక్షన్కు పోయిన అన్నట్టు కాకుండా దేవాలయంలో అన్న ప్రసాదానికి విశేషం కాబట్టి ఈ ప్రసాద కార్యక్రమం స్వీకరించుకొని జాగ్రత్తగా అన్న ప్రసాదం స్వీకరించండి. జై శ్రీరామ్. అమ్మ వడ్డించి చేసేవారు కూడా జాగ్రత్తగా వడ్డన చేయండి, ఎక్కువ తక్కువ పెట్టకండి. పారేస్తున్నారు చాలా మంది కూడా. అన్న ప్రసాదాన్ని చాలా పారేయకూడదండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
చెప్పినప్పుడు వినాలి. మీరేడ కొద్దిగా.